కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయేది చందమామ కథల్లో ఒక కథ, రామ్మోహన్ రావు గారు రచించిన సుల్తాన్ గారి పిల్లి. కథలోకి వెళ్దామా అయితే మరి. హిసార్ అనే గ్రామంలో మహమ్మద్ అనే ఒక వర్తకుడు ఉన్నాడు. మహమ్మద్ రకరకాల వస్తువుల్ని, ఎన్నో రకాలని, తర్వాత బట్టలను అన్నింటినీ తీసుకుని తన ఉండే నౌకర్లతో సహా అతను వేరే దేశాలకు వెళ్ళి ఎక్కడెక్కడో గొప్ప వ్యాపారం చేసేవాడు. తెచ్చిన సరుకులను కొన్ని చోట్ల ఆగి కొన్ని చోట్ల అమ్మి ఎన్నో రకాలుగా డబ్బుల్ని బాగా సంపాదించుకుంటూ వచ్చాడు. అతను మహమ్మద్ చాలా తెలివైనవాడు, మంచి వ్యాపార దక్షత ఉన్నవాడు. వ్యాపారం చేయాలంటే ఏం చేయాలి? కొంత వ్యాపారంలో కొన్ని సరుకులు అమ్మేస్తే మళ్ళీ ఆ ఊళ్ళోకి వెళ్ళి ఆ ఊర్లో ఏమేం కొత్త రకాలు ఉన్నాయో అవి తీసుకుని మళ్ళీ అవి దాని నౌకలో పెట్టుకుని మళ్ళీ తిరిగి వేరే దేశాలకు అలాగా వెళ్తూ వర్తకాన్ని చేసుకుంటూ చాలా డబ్బులు సంపాదించాడు. ఎన్నో నెలలు ప్రయాణం చేసేస్తూ ఉన్నాడు. అక్కడ వర్తకాన్ని, అక్కడ ఉన్న సరుకుల్ని వేరే చోటకు అమ్మి, వేరే చోట ఉన్న సరుకుల్ని ఇక్కడ తీసుకొచ్చి రకరకాలుగా చేస్తూ దగ్గర దగ్గర 6 మాసాలు ఇలాగ వ్యాపారం చేసుకుంటూ ఒక కొత్త నగరానికి వెళ్ళాడు. వ్యాపారం చేసుకున్న తర్వాత ఏమవుతుంది? కొత్త నగరానికి వెళ్ళాడు కదా మహమ్మద్. అక్కడ ఏం చేశాడు? కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుందామని ఒక సత్రంలోకి వెళ్ళి తన నౌకర్లందరినీ తీసుకుని అక్కడే ఉందామని అనుకున్నాడు. ప్రతిరోజు కూడా చక్కగా భోజనం చేస్తూ ఆ సత్రంలోని తింటూ తాగుతూ కాలక్షేపం చేసేస్తున్నాడు. మహమ్మదు అక్కడుండి విశ్రాంతి తీసుకుంటున్నాడు. అలాంటి సమయంలో ఒక వర్తకుడు వచ్చాడు అతని దగ్గరికి. అయ్యా, మీరు మా దేశంలో ఉన్న సుల్తాన్ గారిని కలవాలండి, మీకు తెలీదా అని అడిగాడు. ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చినట్టున్నారు, మా ఊరి మర్యాదలు మీకు తెలియవా? మీరు సుల్తాన్ కలవాలని మీకు ఏ విషయం తెలియట్లేదా మీకు మరి అన్నాడు. అప్పుడు మహమ్మద్ ఏమన్నాడంటే, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చాను, ఈ ఊరి పడికట్లేమిటో ఈ ఊరి ఆచారాలేమిటో నాకేమీ తెలీదు, ఆ వివరాలన్నీ చక్కగా చెప్పండి అని వర్తకుని అడిగాడు.
మీ దగ్గరున్న కొత్త కొత్త వస్తువుల్ని తీసుకుని అవన్నీ కూడా సుల్తాన్ దగ్గరకు వెళ్ళి మీరు సుల్తాన్ని దర్శనం చేసుకోవాలి. అది మా ఊరి ఆచార్యం, మా ఊరి పద్ధతి అని చెప్పాడు. ఇప్పుడు వర్తకుడు మళ్ళీ ఇలా అంటున్నాడు, మీరు తీసుకెళ్ళిన వస్తువుల్ని అక్కడ పెట్టించి మా సుల్తాన్ గారు మీతోటి చదరంగం ఆడతాడు, అది మా ఊరి మర్యాద, వెళ్ళండి అని చెప్పాడు. నిజం చెప్పాలంటే మహమ్మద్కి అసలు ఇష్టం లేదు అసలు. ఏంటి ఈ ఊళ్ళో ఉంటే మాత్రం ఆ సుల్తాన్ కలవాలా, అతనితో నేను చదరంగం ఆడాలా, ఏంటో ఈ ఊరు పద్ధతి నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అని అనుకుని వెంటనే ఏం చేశాడంటే ఒక బంగారు పళ్ళెం నిండా మంచి మంచి బట్టలు, తను అమ్మి తెచ్చిన వస్తువులు, అమ్మబోయే వస్తువులు అన్నీ కూడా చక్కగా ఒక పళ్ళెం నిండా పెట్టుకుని సుల్తాన్ గారి దర్శనాని కోసం వెళ్ళాడు మన మహమ్మద్. సుల్తాన్ రాజభవనంలోకి ప్రవేశించగానే సుల్తాన్ గారు ఆ వస్తువులన్నింటినీ తీసుకుని, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ పేరేమిటి, ఏ ఏ ప్రాంతాలు తిరిగావు, ఎక్కడెక్కడ ఏ వస్తువులను కొన్నావు అని చెప్పి అనేక ప్రశ్నలు వేసి అతన్ని విసిగించేశాడు మన సుల్తాన్ గారు. మహమ్మద్ వాటన్నిటికీ కూడా సమాధానం చెప్తూ వచ్చాడు. అది మళ్ళీ అన్నాడు, ఏ ఏ దేశాలకు వెళ్ళావు, ఎవరెవరితో వర్తకం చేసావు, ఆ దేశపు రాజులు ఎలా ఉన్నారు, రాజ్యాలు ఎలాగున్నాయి, ఎలాంటి ప్లేసులు చూసి ఎలాగెలాగ వచ్చావు అని అన్ని ప్రశ్నలు కూడా వేసేసేసరికి మహమ్మద్ చక్కగా సమాధానం చెప్పుకుంటూ వచ్చాడు. సుల్తాన్ గారు ఇలా అంటున్నారు, ఈరోజు సాయంత్రము మా ఇంటికి రా, మనిద్దరం కూర్చుని చదరంగం ఆడుకుందాము అని చెప్పాడు. చెప్పేసరికి మహమ్మద్ ఇంకేమనాలో తెలియదు కదా, సరే స్వామి వస్తానులేండి అని, రాజుగారు కదా మరి మర్యాద ఇవ్వకపోతే ఊరుకుంటారా, మరి సరే వస్తానులేండి అని చెప్పి వెళ్ళిపోయాడు. సుల్తాను ఒక పందెం వేశాడు. ఏంటంటే సాయంత్రము మహమ్మద్ వచ్చేసరికి చదరంగం ఆట ఆడడానికి అన్నీ సిద్ధం చేశాడు. సిద్ధం చేసి నీకు నాకు పందెం అన్నాడు. ఏమిటో ఆ పందెం ఏమిటో చెప్పండి అన్నాడు మహమ్మద్ సుల్తాన్ తోటి. మనిద్దరము చదరంగం ఆడేటప్పుడు ఇక్కడ ఒక పిల్లిని ఉంచుతాను, పిల్లి తోక మీద 7 దీపాలు పెడతాను, ఆ 7 దీపాలు అలాగా ఉంటాయి. ఆ పిల్లి కదలకుండా తోక కదపకుండా ఉన్నట్లయితే నువ్వు తెచ్చిన సంపద అంతా కూడా నేను తీసేసుకుంటాను, నేను తీసుకుని నిన్ను కారాగారంలో బంధించేస్తాను. అలా కాకుండా పిల్లి తోక జాడించి అది దీపాలను పడేసినట్లయితే కనుక నీదే రాజ్యం అవుతుంది, నువ్వే రాజు అవుతావు, నీ సంపద అంతా నీకే వస్తుంది, నా సంపద కూడా నేను నీకు ఇస్తాను అని చెప్పి సుల్తాను మహమ్మద్తో పందెం కాశాడు.
దానికి మహమ్మద్ ఏం చేశాడంటే, సరే అలాగే చేద్దాంలే అండి అని చెప్పేసి పందెం ముందు కూర్చున్నాడు. కానీ మహమ్మద్కి చదరంగం ఆడుతున్నాడన్న మాటే కానీ పిల్లి తోక మీద దీపాలు వెలుగుతున్నాయి. అది పడేస్తుందో ఉంచుతుందో చాలా ఆందోళన పడుతున్నాడు. అతను చదరంగం సరిగ్గా ఆడలేకపోతున్నాడు. దృష్టి అంతా పిల్లి మీదే ఉంది. చూడండి, మనం ఏదైనా ఒక ధ్యాసలో ఉంటే ఆటను సరిగ్గా ఆడగలమా? ఆడలేము. మనస్ఫూర్తిగా ఆడాలంటే మన మనసులో ఏమీ లేకుండా ఉంటే చేయగలుగుతాం. పాపం మహమ్మద్ ఆట ఆడలేక దిగులుగా కూర్చుండిపోతున్నాడు. అలాగా 3 రోజులు, 3 రాత్రులు, 3 పగలు కూడా ఆ చదరంగం ఆటలోనే నిమగ్నం అయిపోయారనమాట. అయితే పిల్లి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాని తోక కదపలేదు, కనీసము ఒక దీపం కూడా పడలేదు. అలా అయ్యేసరికి మహమ్మద్ని మన సుల్తాన్ గారు ఏం చేశారు, తీసుకుని వెళ్ళి కారాగారంలో బంధించేశారు. తర్వాత అతను సంపాదించిన ఆస్తులంతా కూడా తన ఖజానాలో వేసేసుకున్నాడు. ఇలా జరిగింది. అయితే కొన్ని రోజులు ఆయనకి మహమ్మద్కి జరీనా అనే భార్య ఉంది. ఆమె చాలా తెలివైంది. ఏమిటి నా భర్త ఇంకా రాలేదు అని అనుకుంటుంది. ఈ లోపల ఒక నౌకరు వచ్చి విషయం అంతా చెప్పాడు జరీనాకి. అమ్మా, ఇలాగా ఆ దేశంలో ఉన్న సుల్తాను నీ భర్తను బంధించాడు అని చెప్పేసరికి ఆమె ఏం చేసింది, కొంతమంది నౌకర్లని, ఒక 20 మంది నౌకర్లను తీసుకుంది. 10 మందితో కొన్ని సామాన్లు తీసుకుని మంచి మంచి బట్టలు, నగలు అన్నీ తీసుకుని ఆ సుల్తాన్ ఉండే దేశానికి వెళ్ళింది. వెళ్తే ఎలా వెళ్ళింది అంటున్నారు, చక్కగా మంచి మగవాడిలాగా వేషం వేసుకుని తలకి తలపాగా చుట్టుకుని నౌకర్తో కబురు పంపింది. నేను ఒక దేశం నుంచి వచ్చాను, ఒక రాజకుమారుణ్ణి, నాకు రాజదర్శనం కావాలి అని అడిగేసరికి సుల్తాన్ దానికి అంగీకరించాడు. అంగీకరించగానే ఆమె కొంతమంది నౌకర్లు, ఒక 10 మంది నౌకర్లను తీసుకుంది. ఆమె ఏం చేసిందంటే వచ్చేటప్పుడు 10 ఎలుకల్ని ఒక పెట్టెలో పెట్టింది. వాటికి ఆహారం పెడుతూ శుభ్రంగా వాటిని బాగా పెంచింది. పెంచేసరికి ఒక నౌకర్తో చెప్తుందన్నమాట, నేను చదరంగం ఆడుతున్నప్పుడు అక్కడ పిల్లున్నప్పుడు ఒక్కొక్క ఎలుకని నువ్వు పంపించాలని చెప్పి ముందుగానే ఆజ్ఞ జారీ చేసేసింది. అప్పుడు అతను ఏం చేశాడంటే సుల్తాన్ గారితో జరీనా ఆట మొదలుపెట్టింది. అతను నిజంగా మగవాడే అని అనుకున్నాడు సుల్తాన్ గారు. అనుకుని ఇద్దరు ఆడటం మొదలుపెట్టారు. పిల్లి తోక మీద దీపాలు వెలుగుతున్నాయి. వెలుగుతుండగా అది అలాగా కూర్చునే ఉంది. ఆట మొదలైంది. అప్పుడు ఒక నౌకరు ఏం చేశారంటే ఒక పిల్లిని వదిలాడు. వదిలేసరికి పిల్లిని చూసి ఒక ఎలుకను వదిలాడు. ఎలుకను చూసి పిల్లి తడబడింది. మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ రాజుగారు చూసేసరికి దాని మొహం మారిపోయింది. అమ్మో, రాజు నన్ను ఏం చేస్తాడో, చంపేస్తాడో అని భయపడిపోయింది. భయపడిపోయి అలాగే కూర్చునుంది. మళ్ళీ కొంచెం సేపు అయ్యేసరికి ఇంకొక ఎలుకని వదిలారు. పిల్లి అలా చూసింది. ఇక్కడ చదరంగం ఆడుతున్నంతసేపు కూడా 2-3 ఎలకలు అటు ఇటు ఇటు తెగ తిరిగేస్తున్నాయన్నమాట. అలా తిరగడం చూసి పిల్లికి ఉత్సాహం వచ్చి ఒక్కసారిగా అక్కడి నుంచి దుమికి ఎలుకలను పట్టుకెళ్ళడానికి పారిపోయింది. ఈ లోపల జరీనా ఏం చేసిందంటే సుల్తాన్ని తన నౌకరు చేత కొట్టించేసింది, జైల్లో పెట్టించేసింది. పెట్టించిన తర్వాత అక్కడ ఏమైందంటే చుట్టుపక్కల ఉన్న నౌకర్లు కూడా ఎవరూ కూడా అతన్ని రక్షించడానికి రాలేదు. సుల్తాను పరమ నీచుడు, నికృష్టుడు, ఇలాగే వచ్చే వర్తకులందరి దగ్గర నుంచి డబ్బులు దస్తం అన్నీ లాగేసుకుని ఇలా చేస్తుంటే ఊళ్ళో వాళ్ళందరికీ చిరాకు వచ్చిందనమాట. ఎవరు కూడా సుల్తాన్ రక్షించడానికి రాలేదు. ఈ జరీనా ఏం చేసిందంటే కారాగారంలో పెట్టేసింది. తన భర్త లాంటి వాళ్ళే ఎంతోమంది కారాగారంలో ఉంటే వాళ్ళందరినీ విడిపించి బయటికి తీసుకొచ్చింది. తీసుకొచ్చి వాళ్ళందరికీ విముక్తి కలిగించింది ఈ సుల్తాన్ నుండి. సుల్తాను చేసే పనులకి చూసారా ఊళ్ళో వాళ్ళందరూ ఎంత బాధపడిపోతున్నారా మరి. అసలు సుల్తాన్ గోల పోయిందని అందరూ సంతోషపడ్డారు. ఈ మహమ్మద్దు జరీనా ఇద్దరు కలిసి వాళ్ళ వస్తువులతోటి వాళ్ళ సామాన్లతో తిరిగి వాళ్ళ ఊళ్ళు వెళ్ళిపోయారన్నమాట. చూసారా పిల్లలు ఎలా ఉందో మరి కథ. ఏదైనా సుల్తాన్ గారు పిల్లికి భలే ట్రైనింగ్ ఇచ్చారు కదా. కానీ పిల్లికున్న సహజ లక్షణం ఏమిటంటే ఏదన్నా ఎలుకను చూస్తే వదలదు కదా మరి. అందుకని చూసారా జరీనా తన తెలివితేటలతోటి ఎంత చక్కగా చేసిందో మరి. ఒకప్పటి కథలైనా కథలో ఎంతో నీతి ఉంది, సారాంశం ఉంది, అన్ని రకాలుగా ఉన్నాయి. పిల్లలకి బెడ్ టైం స్టోరీస్ కింద రాత్రిపూట చెప్పుకోవచ్చు. మరైతే తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.